నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
బోనకల్లు మండలంలోని ఎల్ గోవిందాపురం గ్రామంలోని రైతు వేదిక పరిస్థితి రెండు సంవత్సరాల నుంచి వినతి పత్రం అందజేస్తున్న పట్టించుకొని అధికారులు. రైతు వేదిక మీద నీళ్లు ఊళ్ళోకి పోవటం వల్ల వాటి వల్ల ఇబ్బంది పడుతున్న ప్రజలు, దోమలు, పిల్లలు వీటిల్లోనే ఆటలాడడం ఇప్పుడు అంతా జ్వరాలు సీజను. అధికారులు పట్టించుకోవడం లేదని ప్రజలు మాకు న్యాయం చేయాలంటూ గోవిందాపురం గ్రామస్తులు కోరుతున్నారు.
బోనకల్లు మండలం గోవిందాపురం ఎల్ రైతు వేదిక మునుగుతున్న సంవత్సరం నుంచి చెబుతున్న ఒక సంవత్సరం క్రితం నుంచి ఇదే పరిస్థితి కొనసాగుతుంది. అధికారులకు చెప్తే అసలు పట్టించుకునే ఇది లేదు. శాస్త్రి అనే వ్యక్తి రోజు వర్షం పడినాడు రావటం, ఎమ్మటే తీపిస్తాండి అంటాం, వెళ్ళిపోవటం, దీన్ని పట్టించుకోకపోవటం, గ్రామంలో ఇళ్ళు మునుగుతున్నాయి. దీనివల్ల రైతు వేదిక మునిగి ఈ రోడ్డు బొర్లి కొన్ని ఇళ్ల మీద కూడా పడుతుంది ఈ వరద. దీనికి ప్రత్యామ్నాయం ఎంత ముందు డ్రైనేజీ తీపిచ్చను, దాన్ని పూడిపితే దాన్ని తీపించలేక ఈ ఊళ్ళో ఇదంతా చికాకు చేసేది అలా దీనికి శాస్త్రి గారే దీనికి కారణమని మేము చెబుతున్నాం. ఈ ఈ రైతు వేదికకి ఈ గతి పట్టడం శాస్త్రి గారిదే దీనికి కారణం. శాస్త్రి శాస్త్రి అనే వ్యక్తి దీన్ని పంచాయతీ ఆఫీస్కి, పంచాయతీ ట్రాక్టర్కి స్థలం కేటాయిస్తే అది ఆయన దృష్టికి తీసుకుపోయినా కూడా మేము సర్వేకి పంపించినవని దాటేస్తూ రెండు సంవత్సరాల నుంచి ఇదే కొనసాగిస్తున్నాం. గోవిందాపురం ఎల్ బోనకల్లు మండలం గోవిందాపురం ఈ వర్షం వచ్చినప్పుడల్లా ఇళ్లలోకి రైతు వేదిక మొత్తం మునుగుతుందని చెప్పి గతంలో ఎన్నోసార్లు లెటర్ పెట్టినా కూడా పట్టించుకోకుండా అధికారులు దాటేస్తూ పోతూ ఉన్నారు. ఈ ఇళ్ళన్నీ మునిగిపోయి, రైతు వేదిక మునిగిపోయి, అట్లాగే పంచాయతీ ట్రాక్టర్కి తీర్మానం చేసిన స్థలాన్ని ఆక్రమణలోకి వెళ్ళిపోతున్నా కూడా పట్టించుకోకుండా మేము సర్వేకి పంపించినాం, అది పంపించినాం, ఇది పంపించినాం అని దాటేస్తూ పంచాయతీ ట్రాక్టర్ కూడా నడి రోడ్డు మీదనే ఉంటుంది. ఇవన్నీ అధికారులు కావాలని కొంత దీన్ని కాలయాపన చేస్తూ ప్రజలను ఇబ్బంది పెడుతూ ఉన్నారు. దీన్ని ఎమ్మటే పరిష్కారం చేయాలని కోరుకుంటున్నాను.